క్రౌంచుడు గణేశుడి వాహనమైన ఎలుక. ఒకసారి గంధర్వుడు క్రౌంచుడు అనుకోకుండా ఒక ఋషిని అవమానించాడు. కోపగించిన ఋషి అతనికి శాపమిచ్చి అతన్ని ఒక భారీ ఎలుకగా మార్చేశాడు. ఆ ఎలుక పంటలను నాశనం చేస్తూ చివరికి మహర్షి పరాశర ఆశ్రమాన్నే ధ్వంసం చేసింది. ఆ సమయంలో అక్కడ ఉన్న గణేశుడు తన పాశంతో ఆ ఎలుకను బంధించాడు. భయంతో వణికిన క్రౌంచుడు ప్రభూ క్షమించండి, ఇకపై మీ సేవ చేస్తాను అని వేడుకున్నాడు. కరుణామయుడైన గణేశుడు అతన్ని క్షమించి ఇకనుంచి నువ్వు నా వాహనమవ్వాలి అని అన్నాడు. అలా క్రౌంచుడు మూషికుడుగా మారి గణేశుడి నిత్యవాహనంగా నిలిచాడు. గజముఖాసురుడు దెయ్యం నుండి వాహనం. పూర్వం గజముఖాసురుడు అనే రాక్షసుడు తన బలంతో లోకాలన్నిటినీ వేధించాడు. అహంకారాన్ని సహించలేని గణేశుడు అతనితో యుద్ధం చేసి చివరికి అతన్ని ఓడించాడు. ఓటమితో అవమానమై గజముఖాసురుడు ఎలుకగా మారిపోయి ప్రభువుకు నమస్కరించాడు. ప్రభూ క్షమించండి, మీ సేవకుడిగా ఉండనిస్తారా అని ప్రార్థించాడు. కరుణామయుడైన గణేశుడు అంగీకరించి అతన్ని తన వాహనంగా చేసుకున్నాడు. అలా రాక్షసుడైన గజముఖాసురుడు మూషికుడుగా మారి గణేశుడిని భక్తితో మోసే వాహనంగా నిలిచాడు.
ॐ तत्पुरुषाय विद्महे वक्रतुण्डाय धीमहि तन्नो दन्तिः प्रचोदयात्। तत्कराटाय विद्महे हस्तिमुखाय धीमहि तन्नो दन्तिः प्रचोदयात्। ॐ।